హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం చింతకాయ పప్పు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో వెంట వెంటనే అయిపోయే పప్పు చాలా టేస్టీగా ఉంటుందండి అన్నంలోకి. కోసం మనం ముందుగా కందివేళ్ళు తీసుకోవాలండి. టేస్ట్ కోసం సీక్రెట్ రెసిపీ అండి. పెసరపప్పు అనేది పొట్టు తీసింది. కందివేళ్ళు ఎన్ని తీసుకున్నామో అందులో సగమైన పెసరపప్పు వేసుకోవాలి. వేసుకొని ఇవి ఒక ట్వంటీ మినిట్స్ నానబెట్టాలండి. ఆ నానబెట్టడం వలన పప్పు తిన్నా మనకి గ్యాస్ ఫామ్ అవ్వదండి, హెల్తీగా ఉంటాము. ఇప్పుడు ఇందులోకి కడిగి పెట్టుకున్నటువంటి చింతకాయలు వేసుకోవాలి. అలాగే పసుపు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని బాగా ఉడికించుకోవాలండి. ఇలా ఉడికిన తర్వాత మనము చింతకాయలు పచ్చిమిర్చి అనేవి పక్కకు తీసుకోవాలండి. అలాగే పప్పులో ఎనిపితే చింతకాయలకు తొక్కు విత్తనాలు అనేవి మనం తినేటప్పుడు అడ్డం వస్తాయి, బాగోదు. ఇలా అన్నీ తీసుకున్న తర్వాత మనము పప్పు గుత్తితో బాగా మెత్తగా ఎనుపుకోవాలండి. ఎనిగిన తర్వాత మనము చింతగుజ్జు అనేది మనం తొక్కలన్నీ పక్కకి ఇలా పిండి తీసేసుకోవాలండి. చూసారా ఎంత లావుగా ఉన్నాయి విత్తనాలు. మీరు కావాలనుకుంటే దీన్ని జాలి గిన్నెలో జల్లెడ పట్టుకోవచ్చండి. అందువల్ల అసలే తొక్కలు అనేవి కనిపించకుండా ఉంటాయి. చింతపిచ్చలు అనేవి వగరుగా ఉండడం వల్ల తినేటప్పుడు బాగోదండి, అందుకే మొత్తం తీసుకోవాలి. ఇప్పుడు పప్పు మెదిగిన తర్వాత ఇలా మెత్తగా ఎనుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం తీసుకున్నటువంటి చింతపండు గుజ్జును వేసుకోవాలండి, ఒకసారి కలుపుకొని. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఇందులోకి తగినంత ఉప్పు వేసుకొని బాగా ఎనుపుకోవాలండి, ఉప్పు కరిగేంత వరకు. ఇప్పుడు ఇందులోకి పోపు వేసుకోవాలండి మనము. పోపు కోసము ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, శనగబెడలు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చండి. మిర్చి వేసుకొని కలుపుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే chintakaya pappu రెడీ. పుల్లగా కారంగా సూపర్గా ఉంటుందండి అన్నంలోకి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you అండి.